హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు రెండు పడవలపై కాళ్ళు. రచించిన వారు మన్నవ మారుతి ప్రసాద్ గారు. భువనగిరి రాజ్యాన్ని రవివర్మ పాలించే రోజుల్లో రంగనాథం అనే ఆయుర్వేద వైద్యుడు ఉండేవాడు. ఆయన వైద్యంతో పాటు చిత్రలేఖనంలో కూడా మంచి ప్రజ్ఞా పాటవాలు కలవాడు. ఏ మనిషినైనా ఒకసారి చూస్తే చాలు, అతడి రూపురేఖల్ని ఏమాత్రమూ తేడా లేకుండా ఇట్టే చిత్రించగలడు. ఒకరోజు అర్ధరాత్రి దాటిన తర్వాత ఎవరో ఇద్దరు వ్యక్తులు ఆయన ఇంటి తలుపులు తట్టారు. రంగనాథం లేచి వచ్చి తలుపులు తెరిచి, ఎవరు మీరు అంటూ వారిని గద్దించి అడిగాడు. వారిలో ఒకడు, అయ్యా, మాది పొరుగురు, వ్యాపార నిమిత్తం ఈ ఊరు వచ్చాము. దొంగలు మా దగ్గర ఉన్నదంతా దోచుకున్నారు. చేసేది లేక కాలినడకన వెళుతున్నాం. చీకటిలో కనపడక మావాడు కుక్క తొక్క తొక్కాడు, అది కరిచింది. మీరిక్కడ మంచి వైద్యులను తెలిసి గాయానికి కట్టుకడతారేమో అని వచ్చాము అన్నాడు. అతడి వెంట ఉన్నవాడి మోకాలి క్రింద రక్తం కారుతున్నది, గాయమై ఉన్నది. రంగనాథం దానికి ఏదో తైలం రాసి కట్టుకట్టాడు. వాళ్ళు ఆయనకి కృతజ్ఞతగా నమస్కరించి హడావుడిగా వెళ్ళిపోయారు. అయితే రంగనాథము ఇదంతా జరుగుతున్నంతసేపు వాళ్ళ ముఖాల్లో ఎక్కడలేని భయాందోళనలను గమనించాడు. వాళ్ళెక్కడైనా ఏదైనా నేరం చేసి పారిపోతూ ఇటు వచ్చారా అన్న అనుమానం ఆయనకు కలిగింది. అందువల్ల వాళ్ళు వెళ్ళిపోగానే వాళ్ళిద్దరి ముఖాలని అప్పటికప్పుడు చిత్రించి బల్లసరుగులో దాచాడు. ఆ మర్నాటి ఉదయము ఆయనకు అసలు సంగతి రాజభటుల చాటింపు ద్వారా తెలిసింది. రాత్రి రాజు రవివర్మ పైన హత్యా ప్రయత్నం జరిగింది. అర్ధరాత్రి వేళ ఆయన శయ్యామందిరం వైపు చురకత్తులు చేతబట్టి నక్కి నక్కి వెళుతున్న ఇద్దరిని కాపలా భటులు ప్రాణాలతో పట్టుకోవాలని చూశారు. కాని వాళ్ళు వెనుదిరిగి ప్రాకారం గోడ దూకి తప్పించుకొని పారిపోయారు. రంగనాథము రాత్రి తన దగ్గరకు వైద్యం కోసం వచ్చిన వాళ్ల ముఖ చిత్రాలని నగరపాలకుడి వద్దకు తీసుకుని పోయి జరిగింది చెప్పాడు. సులభంగా వాటి ఆధారంగా నగరపాలకుడు నేరస్తుల్ని వెతికి పట్టుకున్నాడు. రాజు విచారణ జరిపి ఆ ఇద్దరికి మరణశిక్ష విధించి ఈ నేర పరిశోధనకు తోడ్పడిన చిత్రాలు గీసిన రంగనాథాన్ని ఘనంగా సత్కరించాడు. ఈ సత్కారంతో రంగనాథం పేరు రాజ్యంలో నలుమూలలా వ్యాపించింది. దానితో ఆయనకు చిత్రకళపై ఆసక్తి మరింతగా పెరిగింది. రోజూ ఎక్కువ కాలాన్ని బొమ్మలు గీస్తూ గడపసాగాడు. ఇది మెల్లమెల్లగా ఆయన వైద్య వృత్తికి ఆటంకంగా పరిణమించింది. చిత్రాలు గీయటంలో నిమగ్నుడై ఉండటం వలన ఒక్కొక్కసారి తీవ్ర వ్యాధులతో వచ్చిన రోగుల్ని కూడా ఆయన శ్రద్ధగా చూసేవాడు కాదు. ఈ కారణం వలన క్రమంగా ప్రజల దృష్టిలో ఆయన వైద్యుడన్న గుర్తింపు సన్నగిల్లింది. ఇలాంటి పరిస్థితుల్లో వరుసగా రెండు సంవత్సరాలు తగిన వర్షాలు లేక ఇరుగు పొరుగు రాజ్యాల్లో కరువు కాటకాలు ఏర్పడ్డాయి. భువనగిరి రాజ్యం మీదుగా ఒక జీవనది పారుతూ ఉండటం వలన రాజ్యంలో కరువు పరిస్థితులు ఏర్పడలేదు.
అందువలన పొరుగు రాజ్యాల నుంచి భువనగిరికి ప్రజలు వలస రాసాగారు. అలా వచ్చిన వారిలో విశ్వకేతు అనే నడివయస్కుడైన వైద్యుడొకడున్నాడు. ఆయన రంగనాథాన్ని లోగడ ఒకసారి చూశాడు. మంచి వైద్యుడని కూడా తెలుసు. కానీ ఇప్పుడు వెతుక్కుంటూ వెళ్ళి విచారించగా ఆయన చిత్రకళ మత్తులో ఉన్నాడని, ఎప్పుడు చూసినా చిత్రాలు గీస్తూ ఉండటం వలన రోగులు రావటం కూడా పూర్తిగా తగ్గిపోయిందని తెలియవచ్చింది. విశ్వకేతు నగరం శివార్లలో ఒక పెద్ద పెంకుటిల్లు అద్దెకు తీసుకుని అందులో తన వైద్య వృత్తిని ప్రారంభించాడు. రంగనాథంతో విసిగిపోయిన ప్రజలు వైద్యం కోసం అతడి దగ్గరకు రాసాగారు. విశ్వకేతు రెండు చేతులా సంపాదించగలిగాడు. కాలం గడిచిన కొద్దీ ఇదివరలో సంపాదించిందంతా ఖర్చయిపోవటంతో రంగనాథానికి రోజులు గడవటం కూడా ఎంతో కష్టంగా తయారైంది. సంసారం పెద్దది కావటం వలన ఎలా మనుగడ సాగించాలో తెలియని అయోమయ స్థితిలో రంగనాథము పొరుగురులో ఉన్న తన మేనమామను సలహా అడిగేందుకు ఒకనాడు తెల్లవారుజామునే నిద్రలేచి బయలుదేరాడు. రంగనాథము నగర శివార్లు దాటుతూ ఉండగా అతడికి ఒక వీధి చివరన పాతకాలపు పెద్ద పెంకుటిల్లు ఒకటి కనిపించింది. ఆ ఇంటి దాపుల నుంచి నాదస్వర సంగీతం వినిపించింది. లోగడ వాళ్ళు వీళ్ళు చెప్పగా విన్నదాన్ని బట్టి ఆ ఇల్లు కొత్తగా వచ్చి స్థిరపడిన వైద్యుడు విశ్వకేతుదని ఆయన గ్రహించాడు. ఆ ఇంటి వసారాలో కూర్చుని ఒక వ్యక్తి చక్కగా నాదస్వరం వాయిస్తున్నాడు. రంగనాథము ఇంటిని సమీపించేసరికి నాదస్వరం వాయిస్తున్న వ్యక్తి లేచి నిలబడి, మీరు ఇలా వచ్చారేమిటి అని గౌరవంతో నమస్కరించి కూర్చునేందుకు పక్కనే ఉన్న ఆసనం చూపించాడు. ఆయన కూర్చున్నాక, అయ్యా, మిమ్మల్ని నేను ఎరుగుదును. నన్ను తమరెరిగే అవకాశం లేదు. పొరుగు రాజ్యం వాణ్ణి. నా పేరు విశ్వకేతు. వైద్యంలో మీకేమాత్రమూ సాటిరాను. మా ప్రాంతాలలో ఏర్పడిన కరువు కాటకాల వలన ఇలా వలస వచ్చి స్థిరపడ్డాను అంటూ తనను తాను పరిచయం చేసుకున్నాడు. తనను గుర్తించి గౌరవించినందుకు రంగనాథం సంతోషిస్తూ, మీరు నాదస్వరాన్ని అద్భుతంగా వాయించగలరు అన్నాడు మెచ్చుకోలుగా. విశ్వకేతు చిరునవ్వు నవ్వి, అయ్యా, చిన్నతనం నుంచి నేను నాదస్వరం అభ్యసించాను. కానీ వృత్తిరీత్యా వైద్యం చేసేవాణ్ణి. వైద్యం ద్వారానే పేరు డబ్బులు సంపాదించాను. కానీ నడమంత్రపు సిరిలా ఒక దశలో నాకు నాదస్వరంలో మంచి విద్వాంసుడిగా పేరొచ్చింది. రాజసన్మానం కూడా పొందాను. దాంతో వైద్యం పైన మెల్లమెల్లగా శ్రద్ధ తగ్గింది. అప్పుడప్పుడు నాదస్వరం కచేరీలకు పోయేవాణ్ణి. క్రమంగా జనం వైద్యం కోసం నా దగ్గరికి రావటం మానేశారు. కచేరీలు ఎల్లకాలం ఉండవని తర్వాత తెలుసుకున్నా. కానీ చాలా ఆలస్యమైందనుకోండి అన్నాడు.
బావుంది, తర్వాత ఏం చేశారు అని అడిగాడు రంగనాథం కుతూహలంగా. బ్రతుకు తెరువు కోసం చేపట్టిన వృత్తి వేరు, ఆత్మతృప్తి కోసం అలవరుచుకున్న అభిరుచులు వ్యాపకాలు వేరు అన్న సత్యం తెలుసుకున్నాను. ఆ తర్వాత నేనెవరో తెలియని ఈ రాజ్యానికి వలస వచ్చి నేను నేర్చిన వైద్య వృత్తిని నమ్ముకుని జీవనం సాగిస్తున్నాను. ఎప్పుడైనా ఆహ్లాదం కోసము ఇలా ఏ అర్ధరాత్రో అపరాత్రో కాసేపు నాదస్వరం ఆలపిస్తూ ఉంటాను అంటూ తన కథ ముగించాడు విశ్వకేతు. విశ్వకేతు కథ అంతా తన కథలాగే ఉండటంతో రంగనాథం తృప్తిగా తలాడించి, నాకంటే చిన్నవాడివైనా అతి త్వరలో అనుభవసారాన్ని కూలంకషంగా వెలగట్టగలిగావు. రెండు పడవలపై కాళ్ళు పెడితే ప్రమాదం పాలు కావటం తప్ప ప్రయాణం సాగదు. అందుకే నేను పతనావస్థను చేరాను. నీలాగే నేను ఏదైనా కొత్త ప్రాంతానికి వెళ్ళి నాకు తెలిసిన వైద్య వృత్తికి అంకితమైతాను అన్నాడు. మీకు లోగడ ఇక్కడ మంచి వైద్యుడన్న పేరున్నది. ఇప్పుడు నా మీద ఈ ఊరి వాళ్లకు గురి కుదిరింది. మనిద్దరము కలిసి ఈ ఊళ్ళోనే వైద్య వృత్తిని ఆరంభిస్తే మన జీవితాలు ఒడిదుడుకులు లేకుండా సాగిపోతాయి. ఉన్న ఊరు వదిలి ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు కదా అన్నాడు విశ్వకేతు. రంగనాథము అందుకు సమ్మతించాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి అక్కడే వైద్యం చేస్తూ కొద్ది రోజుల్లోనే ప్రజల ఆదరాభిమానాలకు పాత్రులయ్యారు. మరొక కథ పేరు సంతోష రహస్యం. రచించిన వారు జి అంజమ్మ గారు. కృష్ణానది దాపులు గల ఒక పెద్ద గ్రామంలో రంగమణి పెద్ద ధనవంతురాలు. ఆమెకు తండ్రి నుంచి చాలా పెద్ద ఆస్తిపాస్తులు సంక్రమించాయి. యాభై ఎకరాల మాగాణి, ఇరవై గేదెల పాల వ్యాపారము, ఎకరం నేలలో పెద్ద భవనము, పాతిక మంది పనివాళ్లు ఆమె ఆధీనంలో ఉన్నారు. భర్త సుందరమూర్తిని ఏ విషయంలోనూ సంప్రదించేది కాదు. అన్ని వ్యవహారాలు స్వయంగా చూసుకోవటము, ఎవరినీ నమ్మకపోవటంతో ఆమెలో క్రమంగా అశాంతి, గయ్యాళితనము పెరిగిపోయాయి. ఒకనాడు సుందరమూర్తి ఆమెతో, చూడుమణి, ప్రశాంతంగా ఉండలేనప్పుడు మనిషికి ఎంత ఆస్తి ఉన్నా నిష్ప్రయోజనం. నువ్వు రోజంతా ఎంత చిరాగ్గా నిరుత్సాహంగా ఉంటున్నావో నేను గమనిస్తూనే ఉన్నాను. అన్ని వ్యవహారాలు అనుకున్నట్టు విజయవంతం కావటం సాధ్యం కాదు. అందువలన ప్రశాంతంగా బ్రతకటం నేర్చుకోవాలి. డబ్బు కంటే మనశ్శాంతి ప్రధానము అన్నాడు. భర్త మాటలు విని విననట్లు ఊరుకున్నది రంగమణి. ఆ రోజు మధ్యాహ్నము భార్యాభర్తలు భోజనాలకి కూర్చున్నారు. ఎదురుగా ఉన్న బల్ల మీద వాళ్ళ అంతస్తుకు తగిన విధంగా వంటకాలు పెట్టి ఉన్నాయి. అన్నంలో దోసకాయ కూర కలుపుకుని తినబోయిన రంగమణి హఠాత్తుగా నోట్లోని అన్నం ముద్దను బయటికి ఊసేసి కూర గిన్నెను విసురుగా కిందకి నెట్టి, చేదు దోసకాయల్ని ఎలా వండింది ఈ సుబ్బక్క? ఆవిడకు కళ్ళు కనబడటం లేదా? లేక నాలుకకు రుచి పచ్చి తెలియకుండా పోయిందా అంటూ కోపంగా భోజనం ముందు నుంచి లేచింది.
సుందరమూర్తి ఆమెను శాంతపరచాలని, ఆ కూర కాకుండా ఇంకా రెండు మూడు కూరలున్నాయి కదా, నీకిష్టమైన కాకరకాయ కూర కూడా ఉంది, ముందు నువ్వు భోజనం ముగించు, తర్వాత సుబ్బక్క క్షమాపణలు చెప్పుకుంటుందిలే అన్నాడు. కాని ఆ మాటలు వినిపించుకోకుండా ఆమె విసుక్కుంటూ చేయి కడిగేసుకుని గదిలోకి వెళ్ళిపోయింది. కొద్దిసేపటి తర్వాత సుందరమూర్తి గదిలోకి వెళ్ళి, రంగమణి, నేను చెప్పబోయేది కాస్త శ్రద్ధగా విను. ఇక్కడికి ఆమడ దూరంలో ఉన్న మామిళ్లపల్లెలో సాంబ అనే ఒక వృద్ధుడున్నాడట. ఆయన వయసు వంద దాటిందని అందరూ ఆయన్ని నూరేళ్ల సాంబశివ అని పిలుస్తారని విన్నాను. అశాంతి, అనారోగ్యం లాంటి మొండి లక్షణాలకు ఆయన తిరుగులేని పరిష్కారం చెబుతాడట. రేపే బయలుదేరి వెళ్ళి ఆయన చూసి వద్దాము అన్నాడు. రంగమణి ఏ కళనున్నదో ఏమో అడ్డు పలక్కుండా సరే అన్నట్లు తల ఊపింది. మర్నాడు భార్యాభర్తలిద్దరూ గుర్రపు బండిలో సాంబశివ దర్శనానికి వెళ్లారు. ఆయన ఉన్న ఒక విశాలమైన గదిలోకి అడుగు పెడుతూనే రంగమణి ఆయనకు నమస్కరించి, నా పేరు రంగమణి, చాలా ఆస్తిపాస్తులు, ఇంటా బయట నౌకర్లు చాకర్లు ఉన్నారు. వాళ్ళంతా నాకంటే ఆనందంగా ప్రశాంతంగా జీవితం గడుపుతున్నారు. నాకు అలాంటి ప్రశాంతత కావాలి అన్నది. కళ్ళు మూసుకుని ఆమె చెప్పిందంతా శ్రద్ధగా విన్న వృద్ధుడు కళ్ళు తెరిచి చిరునవ్వుతో, మీ ఇంటి ఇరుగు పొరుగున గాని లేక మరెక్కడైనా అన్ని వేళలా సంతోషంతో ఆనందంగా ఉండే ఒక ఇల్లాలిని వెంటబెట్టుకునిరా, అప్పుడు నీకు ఎప్పుడూ ఆనందంగా జీవితం గడిపే రహస్యం చెబుతాను అన్నాడు. భార్యాభర్తలిద్దరూ సాంబశివకు నమస్కరించి తిరిగి ఇంటికి ప్రయాణమయ్యారు. దారిలో ఒకచోట ఇద్దరు స్త్రీలు చేతుల్లో తట్టలు పట్టుకొని నవ్వుతూ మాట్లాడుకుంటూ వెళుతున్నారు. వాళ్ళను చూడగానే రంగమణి బండిని ఆపించి, మీ వృత్తి ఏమిటి? మీరు ఎప్పుడు ఇంత సంతోషంగా ఉంటున్నారా అని అడిగింది. అందుకు ఒక స్త్రీ, ఊహు, అలాంటిదేం లేదు. ఈ రోజున మేము సంతకు తీసుకుపోయిన కూరగాయలు త్వరగా అమ్ముడుపోయాయి. వర్షం లాంటిది వస్తే ఇంట్లో నుంచి బయటికే రాలేము. అలాంటప్పుడు పస్తులుండవలసి వస్తుంది. ఇక సంతోషమెక్కడా అన్నది విచారంగా. ఆ జవాబు విని రంగమణి నిరుత్సాహం చెందింది. తర్వాత గుర్రపు బండి ఒక గ్రామ వీధిలో నుంచి పోతూ ఉండగా కొందరు జనము మాతా గాయత్రి అంటూ పాడుతూ ఆనందంగా నృత్యం చేస్తున్నారు. రంగమణి బండిని ఆపించి, ఎవరా మాతా గాయత్రి అని అడిగింది. దానికి ఒక భక్తుడు, గాయత్రీమాత ఆ కనపడే మామిడి తోటలో కుటీరంలో ఉంటుంది. ఆమె గొప్ప సన్యాసిని. ఎప్పుడూ ఆనందంగా నవ్వుతూ దేవుణ్ణి గురించిన భక్తి ప్రధానమైన కథలు చెబుతూ ఉంటుంది అని చెప్పాడు. రంగమణి సుందరమూర్తి గుర్రపు బండి దిగి సన్యాసిని దగ్గరకు వెళ్లారు. రంగమణి ఆమెకు నమస్కరించి, మాతాజీ, మీరు నిత్య సంతోషి అని జనం చెప్పుకుంటున్నారు. మీరు సుఖదుఖాలకు అతీతులై ఉంటారు, అవునా అని అడిగింది. అందుకు సన్యాసిని, నేను సన్యాసిని కావటం వలన కుటుంబపరంగా ఆస్తిపరంగా ఎటువంటి బాధలు లేవు. అయినా నేను నిత్య సంతోషిని కాదు అన్నది.
ఈ జవాబు విని భార్యాభర్తలు వింతపడ్డారు. అది గ్రహించిన మాతాజీ సన్యాసిని, నేను సన్యాసం స్వీకరించాక ఎన్నో శ్రమలకు వచ్చి కొన్ని యోగ విద్యలు నేర్చుకున్నాను. ఆ కారణం వలన మరొక ఐదు సంవత్సరాల్లో నాకు మృత్యువు రాబోతున్నదని తెలిసింది. ఇది నన్ను భయపెడుతున్నది. రాత్రిళ్ళు సరిగ్గా నిద్ర పట్టడం లేదు అంటూ కళ్ళనీళ్లు తుడుచుకున్నది. భార్యాభర్తలు మారు మాట్లాడకుండా అక్కడి నుంచి తమ గ్రామానికి బయలుదేరారు. దారిలో వాళ్ళొక గ్రామ వీధి నుంచి వెళుతూ ఉండగా ఒక గుడి ముందు చిన్న బల్ల మీద మల్లెపూలు పూలదండలు పెట్టి అమ్ముతున్న ఒక స్త్రీ కూని రాగాలు తీస్తూ ఏదో పాడుకుంటున్నదల్లా వాళ్ళను చూసి, రండి రండి, ఈ ఉదయాన్నే కోసిన పూలు చెప్పలేనంత సువాసనగా ఉన్నాయి అన్నది నవ్వుతూ. రంగమణి బండి దిగి ఆమె కేసు కొద్దిసేపు పరీక్షగా చూసి ఒక పూలదండ తీసుకుని డబ్బు ఇస్తూ, చూడమ్మా, నువ్వు చేస్తున్నది చాలా చిన్న వ్యాపారం, అయినా చాలా సంతోషంగా కనబడుతున్నావు. నువ్వు నిత్య సంతోషినివా ఏంటి అని అడిగింది. అవును, నాకేం తక్కువ, సంతోషంగానే ఉన్నాను అన్నది పూలమ్మి నవ్వుతూ. ఆమె జవాబుకు సంతోషించిన రంగమణి భర్త కేసు చూసింది. సుందరమూర్తి పూలమ్మితో, అమ్మా, ఒక ముఖ్యమైన సంగతి. నువ్వు నూరేళ్ల సాంబశివ గురించి వినే ఉంటావు. మా వెంట నువ్వు ఆయన దగ్గరికి రావాలని కోరుతున్నాం. నిన్ను తిరిగి బండిలో మీ ఇంటి దగ్గర దించుతాము అన్నాడు. ఆ రోజు వ్యాపారం కూడా అప్పటికి అయిపోయింది గనక పూలమ్మి అందుకు సంతోషంగా ఒప్పుకున్నది. కొంతసేపటికి వాళ్ళు నూరేళ్ల సాంబశివ దగ్గరికి వెళ్లారు. రంగమణి ఆమెను గురించి సాంబశివకు చెప్పింది. వృద్ధుడు పూలమ్మిని, నువ్వు నిత్య సంతోషినివా అని అడిగాడు. అవును అన్నది పూలమ్మి. పూలమ్ముకునే చిన్న వ్యాపారం చేస్తూ ఎలా సంతోషంగా ఉండగలుగుతున్నావు అని అడిగాడు వృద్ధుడు. అందుకు పూలమ్మి, అయ్యా, చేస్తున్న వ్యాపారం చిన్నది గనక లాభాలు చిన్నవిగానే ఉంటాయి. అయినా అది నా సంతోషానికి అడ్డురాదు. మాకు ఒక ఎకరం పొలము, చిన్న పూరిల్లు ఉన్నాయి. నా భర్త పొలం పనులకు పోయి ఏదో కొంత సంపాదించి తెస్తాడు. అన్యోన్యంగా ఉంటూ పొదుపుగా కాపురం గడుపుకొస్తున్నాం. భర్తను పిల్లలను ప్రేమగా చూసుకుంటాను. వీలైనంతలో ఇతరులకు సాయపడతాను. ఏదో కావాలనే గొంతెమ్మ కోరికలు లేవు. అందువల్ల నేనెప్పుడూ సంతోషంగానే ఉంటాను అన్నది. కళ్ళు మూసుకొని అంతా శ్రద్ధగా విన్న నూరేళ్ల సాంబశివ కళ్ళు తెరిచి రంగమణి కేసు మందహాసం చేసి చూస్తూ, ఆ అమ్మాయి దగ్గర డబ్బు నగలు లేవు. అవి నీ దగ్గర పుష్కలంగా ఉన్నాయి. అయినా ఆమె నిత్య సంతోషిగా ఉన్నది. కానీ నీలో సంతోషానికి స్థానం లేకుండా పోయింది. అందుకు కారణము ఇన్ని ఆస్తిపాస్తులు ఉన్నప్పటికీ ఎవర్నీ నమ్మకుండా అన్ని వ్యవహారాలు నువ్వే చూసుకుంటూ ఇంకా ఇంకా సంపాదించాలనే పేరాసతో శక్తికి మించి శ్రమపడటం. మనిషికి సంపదలు ముఖ్యమే, కానీ అన్ని సంపదల కన్నా మనసు చాలా ప్రధానం. మన ఆలోచనలే మన సుఖదుఖాలను నిర్ణయిస్తాయి. తన నిత్య సంతోషానికి ఈ పూలమ్మి చెప్పిన కారణాలేమిటో బాగా గుర్తుంచుకోమన్నదే నా సలహా అన్నాడు.
రంగమణి, సుందరమూర్తి తేలికపడిన మనసుతో సంతోషంగా వృద్ధుడికి నమస్కరించి పూలమ్మని వెంటబెట్టుకుని తమ గ్రామానికి బయలుదేరారు. మరొక కథ. కథ పేరు మంచితనపు మహత్తు. రచించిన వారు లక్ష్మీ గాయత్రి గారు. రామాపుర నివాసి అయిన విష్ణుస్వామి పిల్లలు చిన్నవాళ్లుగా ఉండగానే జమీందారు ప్రాపకం లభించి కృష్ణపట్టణానికి కాపురం మార్చాడు. ప్రస్తుతం ఆయన కుమార్తెలిద్దరికీ పెళ్లిళ్ళు కాగా ఉన్న ఒక్కగానొక కొడుకు మాధవస్వామి పెళ్లిడువాడయ్యాడు. పండితుడు దానశీలి అయిన విష్ణుస్వామి పేరు ప్రతిష్టలు తండ్రికి మించిన తనయుడిగా మాధవస్వామి పాండిత్యం చూసి అతడికి పిల్లనిస్తామంటూ అనేకులు రాసాగారు. ఈ స్థితిలో ఒకనాడు విష్ణుస్వామి భార్య అలిమేలు కొడుకుతో, నాయనా, నీకు పిల్లనిస్తామంటూ ఎంతమంది వస్తున్నారో చూస్తున్నావు కదా, ఇంకా ఆలస్యం చేయకూడదు. ఈ సందర్భంగా నీకొక ముఖ్య విషయం చెప్పాలి అన్నది. మాధవుడు తల్లి మాటలకు కాస్త ఆశ్చర్యపడుతూ, ముఖ్య విషయమా, ఏమిటమ్మా అది అంటూ ప్రశ్నించాడు. విను అంటూ అలిమేలు, నీ చిన్నతనంలో మనం రామాపురంలో ఉన్నప్పుడు మన పొరుగున వెంకటావధాన్లు గారి కుటుంబం ఉండేది. ఆయనకు ఐదుగురు ఆడపిల్లలు సంతానం. లక్ష్మీ సరస్వతులిద్దరూ ఆయన చిన్నచూపు చూడటం వలన ఆ కుటుంబానికి మేం అడపాదడపా సహాయపడుతూ ఉండేవాళ్లం. వాళ్ల మూడో అమ్మాయి శ్రీలక్ష్మి అప్పటికి ఐదు సంవత్సరాల పిల్ల. చూడముచ్చటైన రూపంతో చురుగ్గా తిరుగుతూ ఉండే ఆ పిల్లను నేను నా కోడలు అంటూ ముద్దు చేసి మీతో సమానంగా చూసేదాన్ని. చివరికి ఆ ఊరు నుంచి కృష్ణపట్టణానికి కాపురం మార్చే ముందు అవధాన్లు గారి భార్య ఊరికే బాధపడుతూ ఉంటే ఓదారుస్తూ శ్రీలక్ష్మిని తప్పకుండా నా కోడల్ని చేసుకుంటానని బాధపడవద్దని చెప్పాను. మీ నాన్నగారు కూడా అందుకు సంతోషంగా తన సమ్మతి చెప్పారు. అందుచేత ఇప్పుడు మిగిలిన పెళ్లి సంబంధాల గురించి ఆలోచించే ముందు ఒకసారి రామాపురం వెళ్ళి పిల్లను చూసి వద్దాము అంటూ ముగించింది. ఆ తర్వాత తల్లి మాటల్ని నిర్ఘాంతబోతూ విన్న మాధవుడు కొంతసేపు మౌనంగా ఊరుకొని, మాట ఇచ్చిన వాళ్ళు నాతో మీరీ మాట ముందుగానైనా చెప్పి ఉండవలసింది అంటూ బాధపడ్డాడు. అలిమేలు మాధవుణ్ణి సంగతేమిటో చెప్పమని రెండు మూడు సార్లు అడిగిన మీదట మాధవుడు, అమ్మా, మనది విద్వత్ కుటుంబము, అందువల్ల మన ఇంటికి రాబోయే కోడలు కూడా విద్వాంసురాలు సుగుణావతి అయి ఉండాలని నా అభిప్రాయం. అందుకే రామశర్మ గారు తన కూతురు శారదను నాకిచ్చి పెళ్లి చేయాలన్న కోరికతో సూచనప్రాయంగా అడిగినప్పుడు నేను అదే ధోరణిలో నా అంగీకారాన్ని తెలియచేశాను. ఆయన నవరాత్రులు అయిన వెంటనే ఇక్కడికి వచ్చి మీతో మాట్లాడతానన్నాడు అని చెప్పాడు.
అలిమేలు ఆ మాటలు విని నోరు మెదపలేకపోయింది. ఇటీవల రాజధానిలో జరిగిన విద్వత్సభలకు మాధవుడు వెళ్ళి వచ్చినప్పటి నుంచి అతడి నుంచి తరచూ రామశర్మ శారదల గురించిన ఏదో ఒక ప్రస్తావన వస్తూనే ఉన్నది. రామశర్మ రాజాస్థాన పండితుడు. ఆయన తన కుమార్తె శారదను విద్వత్తులో తనకు సాటి వచ్చేదానిలా చేశాడు. ఆస్థానంలో జరిగిన విద్వత్సభలో ఆమె చాలామంది పండితులను తన శాస్త్రజ్ఞాన వాక్పటిమలతో ఓడించి చివరకు మాధవుడి దగ్గర తన ఓటమిని అంగీకరించింది. తన కూతుర్ని ఓడించిన మాధవుణ్ణి రామశర్మ ప్రత్యేకంగా అభినందిస్తూ తన ఇంటికి విందుకు ఆహ్వానించాడు. తల్లి ముఖంలో భావాల్ని గమనించిన మాధవుడు, నేను స్వతంత్రించి ప్రవర్తిస్తున్నానని మీరు అపార్థం చేసుకుంటారేమో అన్న భయంతో రామశర్మ గారు తన కూతురు గురించి ప్రస్తావించిన సంగతి చెప్పలేదమ్మా, అంతేగాని మీ పట్ల అగౌరవభావము మాత్రం కించిత్తు లేదు అన్నాడు. అలిమేలు భారంగా నిట్టూర్చి, సరే, మొదట ఇదంతా మీ నాన్నగారికి చెప్పని, ఆ తర్వాత ఏం చేయాలో ఆయనే నిర్ణయిస్తారు అన్నది. అయితే విష్ణుస్వామి కూడా వెంటనే ఏ విషయమూ తేల్చి చెప్పలేని సందిగ్ధావస్థలో పడ్డాడు. తల్లిదండ్రులిద్దరి మనస్థితి గమనించిన మాధవుడు చివరకు తనే నిర్ణయం తీసుకుంటూ తల్లితో, అమ్మా, నువ్వు అవధానులు గారి కుటుంబానికిచ్చిన విధంగా నేను శర్మగారికి మాటేమీ ఇవ్వలేదు. అందుచేత మనం వెళ్ళి ముందు శ్రీలక్ష్మిని చూసి వద్దాము అన్నాడు. మంచి రోజు చూసుకుని ముగ్గురూ కలిసి రామాపురం వెళ్లారు. హఠాత్తుగా వచ్చిన విష్ణుస్వామి కుటుంబాన్ని చూసి అవధానులు దంపతులు మొదట ఆశ్చర్యపోయినా తర్వాత వారి రాకలోని ఆంతర్యం తెలుసుకుని చిన్నబోయారు. ఆ తర్వాత కొంతసేపటికి అవధానులు బాధగా, విష్ణుస్వామి, ఏనాడో చేసిన వాగ్దానాన్ని ఇంతగా గుర్తుపెట్టుకుని మీరు వస్తారని మేం కలలో కూడా అనుకోలేదు. ఇప్పుడు మీ మంచితనానికి తగిన విధంగా కృతజ్ఞత చూపలేనందుకు బాధగా ఉన్నది. శ్రీలక్ష్మి గనక ఈ క్షణాన మా దగ్గర ఉండి ఉంటే మరే ఆలోచన లేకుండా కాళ్ళు కడిగి కన్యాదానం చేసి ఉండేవాళ్లము అన్నాడు. ఈ జవాబు వింటూనే విష్ణుస్వామి, ఏమైంది శ్రీలక్ష్మికి అన్నాడు ఎంతగానో ఆదుర్దాపడుతూ. దానికి అవధానులు, మీరు కృష్ణపట్నానికి వెళ్ళిపోయిన నెల రోజులకు నిస్సంతు అయిన ఒక పండితుడు సంతానార్థము ఇక్కడ రంగనాథస్వామిని దర్శించుకోవాలని భార్యతో పాటు వచ్చాడు. అది మండు వేసవికాలం. ఆ పండితుడు భార్య స్వామి దర్శనం ముగించుకుని ఆలయం నుంచి తిరిగి వస్తూ ఎండ తీవ్రతకు డస్సిపోయి విశ్రాంతి కోసము ఇంటి వీధి అరుగుల మీద వేప చెట్టు నీడలో కూర్చున్నారు. ఇంటి నడవాలో ఉండి అది గమనించిన నేను, శ్రీలక్ష్మి వాళ్ళని లోపలికి రమ్మని పిలిచేంతలో బాగా అలసిపోయిన పండితుడి భార్య మూలుగుతూ సొమ్ముసిల్లి పడిపోయింది. ఆ మరుక్షణం నేను, నా భార్య శ్రీదేవి ఆ పండితుడి సాయంతో ఆమెను ఇంట్లోకి చేతుల మీద మోసుకుని వచ్చాం.
ఆ తర్వాత మన ఊరి ఘనవైద్యుడు వెంకటాచారి వారం రోజుల పాటు చేసిన చికిత్స, పెద్దవాళ్లము మా అందరికన్నా ఎక్కువగా శ్రీలక్ష్మి చేసిన సపర్యల ద్వారా పండితుడు భార్య స్వస్థురాలైంది. ఆ తర్వాత తాపీగా ఒక కుటుంబాన్ని గురించిన వివరాలు రెండవ కుటుంబం వాళ్ళని తెలుసుకున్నాం అని ఆగాడు. అంతా బాగా ఉన్నది అవధానులు, ముందా లక్ష్మి సంగతి నాంచక ఒక మాటలో చెప్పు అన్నాడు విష్ణుస్వామి. అదే చెప్పవస్తున్నాను. ఆ పండితుడు శ్రీలక్ష్మిని దగ్గరకు తీసుకుని ఆప్యాయంగా తల నిమురుతూ, సంతానార్థం వేడుకునేందుకు వచ్చిన మాకు ఏకంగా సర్వగుణ సంపన్నురాలైన ఆరేళ్ల కుమార్తెను రంగనాథుడు ప్రసాదించాడేమో అన్న భావము నా ఈ చిన్న బుద్ధికి తోస్తున్నది. ఈ చిట్టి తల్లిని మాకెందుకు దత్తు ఇవ్వకూడదు అంటూ ఆ పండితుడు కళ్ళనీళ్ల పర్యంతమైపోతూ కోరాడు. సరే, పిల్ల బతుకు బాగుంటుంది కదా అనుకుని గుండె రాయి చేసుకుని శ్రీలక్ష్మిని వారికి దత్తత ఇచ్చేశాము అన్నాడు. శ్రీలక్ష్మిని దత్తు తీసుకున్న పండితుడి పేరేమిటి అంటూ విష్ణుస్వామి మాధవుడు ఒకేసారి ప్రశ్నించారు. అందుకు అవధానులు, ఆయన పేరు రామశర్మ. లక్ష్మిని దత్తు తీసుకున్నాక ఆయనకు రాజాదరణ లభించింది. దత్తత తీసుకునే సమయంలో ఆయన పిల్ల పేరును తన అభిరుచి ప్రకారము లక్ష్మీ శారదగా మార్చుకున్నాడు అని చెప్పాడు. తన మాట ముగించే లోపలే విష్ణుస్వామి భార్య కుమారుడు ఎందుకంత ఆనందపడిపోతున్నారో తెలియక మొదట ఆశ్చర్యపోయాడు అవధానులు. కానీ తర్వాత విష్ణుస్వామి ద్వారా సంగతి సందర్భాలన్నీ క్షుణ్ణంగా తెలుసుకుని ఒక్క అవధానులే కాక ఆయన కుటుంబం యావన్మంది చాలా సంతోషించారు. ఇది జరిగిన రెండు నెలలకు నూతన దంపతులైన శారదను మాధవుణ్ణి ఆశీర్వదిస్తూ రామశర్మ విష్ణుస్వామితో, చూశారా బావగారు, మంచి మనసుతో మనిషి చేసే పనులకు ఎంతటి మహత్తు ఉన్నదో. ఆ రంగనాథుడే మీరు ఏనాడో వదిలిపోయిన రామాపురానికి మా చేత ప్రయాణం కట్టించి ఇటు మా చెల్లెలు అలమేలు కోరిక, అటు మాధవుడి జీవితాశయము అన్నీ చక్కగా నెరవేరేలా చేశాడు. మంచితనపు మహత్తు అంటే ఇదే అన్నాడు అమితానందంతో. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.